Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు మన ఛానల్లో శారీస్ ఏంటంటే డిజిటల్ అండి, చాలా బాగున్నాయి. ప్రత్యేకంగా ఇలాగా కవర్ కూడా వస్తుంది, ప్యాకింగ్ కవరు. డిజిటల్ డోలా అండి. ఈ లైన్స్ చూడండి, లైన్స్ వచ్చి చాలా బాగుంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్కి ఇప్పుడు మొత్తం ఇవే కడుతున్నారు ఎక్కడైనా సరే. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్ అండి, చూసారు బ్లౌజు హ్యాండ్స్కి ఇలాగ అంచు వచ్చిద్దండి. మంచి కంచి బార్డర్ లాగా వచ్చింది. శారీ ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చీరలు మాత్రం చూసుకునే పని లేవండి, చాలా బాగుంటాయి. కలర్ కూడా మెరూన్ కలరు, మెరూన్ వచ్చి చాలా బాగుందండి. వీటిల్లో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద వాట్సాప్ వచ్చిందండి, వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అండి. అసలు లైక్లు రావట్లేదండి, లైక్ చేయండి అండి. వీటికి లైన్స్ లేదండి, దీనికి లైట్గా ఉన్నాయి. కలర్స్ చూడండి, బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. మంచి కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. బ్లూ అది, ఇది వైలెట్ అండి. ఇది నావీ బ్లూ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి వీటిల్లో, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. మొత్తం ఇలా వస్తాయండి, ఫోటోలో లాగే వస్తుంది. ఇది కూడా అండి, ఈ యొక్క మోడల్ అండి. మొత్తం కూడా వీటి కాస్ట్ కూడా చెప్తానండి. 399 అండి. 399కి మీకు ఎక్కడా రావట్లేదండి. వీటిల్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. 300 కూడా ఉంటాయండి. బాగా చీప్ క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీని బట్టి ఉంటుందండి కాస్ట్.
అన్నీ కూడా 399 అండి. 399 ప్లస్ షిప్పింగ్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్లు మాత్రం చాలా బాగున్నాయండి. అసలు మిస్ అవ్వద్దండి శారీస్ మాత్రం. ఇది కాఫీ కలర్ చూడండి, కాఫీ కలర్ ఎంత బాగుందో. కాఫీ కూడా కాదండి, ఇది చింతపిక్క కలర్, థిక్ కలర్ అండి. థిక్ చింతపిక్క కలరు. బ్లాక్ అండి, బ్లాక్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అన్నీ కూడా బాగున్నాయండి. ఇది గోల్డ్ కలర్ వచ్చిందండి. 399 ప్లస్ షిప్పింగ్ అండి. మీకు డైలీ వేర్కైనా, ఆఫీస్కి వెళ్ళటానికైనా, జాబ్ హోల్డర్స్కి అయితే, టీచర్స్ అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయండి. రోజుకు ఒక వెరైటీ కట్టుకోవచ్చు. గ్రీన్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ అండి. జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయండి, అఫీషియల్గా ఉంటాయి. బ్లాక్ అండి. ఇది పింక్ అండి, మెజంతా పింక్ అంటాం కదా, పింక్, లక్స్ గ్రీన్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. మొత్తం అన్ని శారీస్ కూడా 399 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది మెరూన్ అండి, ఫస్ట్ది మెరూను. మీకు బ్లౌజులు కూడా ఉంటాయండి. బ్లౌజులు నేను పెట్టట్లేదు, బయట ఆఫ్లైన్ అడుగుతున్నారని తెచ్చాను. బ్లౌజులు అండి, బ్లౌజ్ పీసులు మీటర్ ముక్క అండి, చాలా బాగుంటాయి. మీటర్ ముక్కలు, చిన్న డిజైను, మంచి ప్యూర్ కాటన్ అండి. 75 రూపీస్ అండి ఈచ్, 75 రూపీస్ అండి. అంటే మీరు ఏదైనా శారీ కొనుక్కుంటే కావాలంటే ఇవి కూడా పెట్టుకోవచ్చండి. డిజైను ప్లెయిన్ కూడా ఉన్నాయండి. ఇలాగ అన్ని ప్లెయిన్ కూడా ఉంటాయండి. మొత్తం అన్నీ మీటర్ ముక్కలండి, ప్యూర్ కాటన్ అండి. 75 అండి. ఇవి కూడా 75 అండి. అన్ని కలర్స్ ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఏమన్నా కావాలంటే పెట్టుకోవచ్చండి. ఇలాగా ఆఫ్లైన్ వాళ్ళు అడుగుతున్నారని తెచ్చానండి. బ్లౌజ్ పీసులు కూడా కావాలంటే బుక్ చేసుకోండి. అంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అండి. Thank you for watching.